మీరు ఎప్పుడైనా ఆలోచించారా, రోమన్ సామ్రాజ్యంలో ఒక సామాన్యుడిగా బ్రతకడం ఎంత భయంకరమో? రోజు ఉదయం లేవగానే మరణం మీ వెనుక నిలబడి ఉండేది. నమస్కారం మిత్రులారా, Sleep Stories తెలుగుకి స్వాగతం. నేను మీ కథకుడు. ఈరోజు మనం చాలా ప్రత్యేకమైన చారిత్రక ప్రయాణంలో బయలుదేరబోతున్నాం. మీరు ఎక్కడ నుండి ఈ కథ వింటున్నారో కమెంట్స్లో చెప్పండి. హైదరాబాద్, విశాఖపట్నం, బెంగళూరు లేక ప్రపంచంలో ఎక్కడైనా ఉన్నారా? మా కథలు మీకు శాంతిని ఇస్తాయి, జ్ఞానం పెంచుతాయి మరియు మంచి నిద్రకు దారితీస్తాయి. కాబట్టి మీ హెడ్ఫోన్స్ పెట్టుకుని కంఫర్టబుల్ పొజిషన్లో సెటిల్ అయ్యి మనతో ఈ చారిత్రక ప్రయాణంలో వచ్చేయండి. మీరు రోమన్ సామ్రాజ్యంలో జన్మించినట్లు ఊహించుకోండి, సుమారు 1800 సంవత్సరాల క్రితం. మీ కళ్ళు తెరుచుకున్న వెంటనే మీకు అర్థమవుతుంది మీ జీవితం ఎంత కష్టమో. ఉదయం సూర్యోదయానికి ముందే మీరు లేవాల్సి వస్తుంది, ఎందుకంటే రోమన్ సామ్రాజ్యంలో కాలం చాలా విలువైనది మరియు మీకు సమయం వృధా చేయడానికి అవకాశం లేదు. మొదట మీరు నీరు తేవాల్సి వస్తుంది, కానీ ఇది మన దగ్గర ఉన్న నల్ల కుళాయి నీళ్లు కాదు. మీరు చాలా దూరం నడవాల్సి వస్తుంది, ఒక బావి దగ్గరకు లేక నది దగ్గరకు. అక్కడ ఇతర వందల మంది అదే పనిచేస్తున్నారు. ఆ నీటిని మీ తలపై పెట్టుకుని వాపసు ఇంటికి తీసుకురావాల్సి వస్తుంది. మరియు ఈ పని రోజు 3-4 సార్లు చేయాల్సి వస్తుంది, ఎందుకంటే మీ కుటుంబమంతా ఆ నీటిపై ఆధారపడి ఉంది. అంతేకాకుండా మీకు తిండి సిద్ధం చేయాల్సి వస్తుంది. కానీ ఇది మన దగ్గరున్న గ్యాస్ స్టవ్ లేదు. మీరు కట్టెలు సేకరించాల్సి వస్తుంది, చాలా దూరం వెళ్లి అడవుల్లోకి. అక్కడ కొన్నిసార్లు అడవి జంతువులు కూడా ఉంటాయి. ఆ కట్టెలను తీసుకువచ్చి అగ్నిని రాజబెట్టాల్సి వస్తుంది. అది ఒక చాలా కష్టమైన పని, ఎందుకంటే మ్యాచ్ బాక్స్ లేదు, లైటర్ లేదు. రెండు రాళ్లను గుండా కొట్టి చిన్న మంటను రేపాల్సి వస్తుంది. మీ భోజనం చాలా సాధారణమైనది. ప్రధానంగా బార్లీ, చిన్న చేపలు, అప్పుడప్పుడు కొంచెం కూరగాయలు. మాంసం అంటే చాలా అరుదుగా, సంవత్సరానికి కొన్నిసార్లు మాత్రమే. అది కూడా చాలా చిన్న ముక్కలు. ఆ తర్వాత మీరు మీ ప్రధాన పనికి వెళ్లాల్సి వస్తుంది. మీరు ఒక వ్యవసాయకారైతే వరి పొలాల్లో వేసవి వేడిమిలో లేక చలిమంజుల్లో పనిచేయాల్సి వస్తుంది. మీ చేతుల్లో గాలిబాటలు పడతాయి, వీపు మీద నొప్పులు వస్తాయి. కానీ విశ్రాంతి తీసుకునే అవకాశం లేదు. మీరు ఒక దుకాణంలో పనిచేసేవారైతే రోజంతా నిలబడి ఉండాల్సి వస్తుంది, గ్రాహకులతో మాట్లాడుతూ వారి అవసరాలను తీర్చుతూ. కొన్నిసార్లు వారు మిమ్మల్ని చాలా దురుగ్గా మాట్లాడతారు, కానీ మీరు ఏమీ అనకూడదు. అలాగే సాయంకాలం వచ్చేసరికి మీరు చాలా అలసిపోతారు. కానీ మీ పని ఇంకా అయిపోలేదు. మీ ఇంటిని శుభ్రం చెయ్యాల్సి వస్తుంది. మీ బట్టలను నదిలో వెళ్లి కడుక్కోవాల్సి వస్తుంది. మీ ఇల్లు మన దగ్గర ఉన్న ఇళ్లలా కాదు, చాలా చిన్నది, ఒకే గది. కొన్నిసార్లు కుటుంబమంతా ఆ ఒకే గదిలో నిద్రపోవాల్సి వస్తుంది. ఎయిర్ కండిషను లేదు, పంఖా లేదు. వేసవిలో చాలా వేడిమిగా ఉంటుంది. చలికాలంలో చాలా చలిగా ఉంటుంది. అంతేకాకుండా మీకు వైద్య సహాయం చాలా అరుదుగా లభిస్తుంది. జ్వరం వచ్చినా, తలనొప్పి వచ్చినా మీరే ఇంట్లో ఏదైనా చేసుకోవాల్సి వస్తుంది. హాస్పిటల్స్ చాలా తక్కువ మరియు చాలా ఖరీదైనవి, సామాన్య మనుషులకు అందుబాటులో లేవు. మీ పిల్లలు చాలా చిన్న వయస్సులోనే పనిచేయటం మొదలుపెట్టాల్సి వస్తుంది. స్కూల్ వెళ్లడమనేది చాలా అరుదు. ప్రధానంగా ధనవంతుల పిల్లలు మాత్రమే విద్య నేర్చుకుంటారు. మీ పిల్లలు 8-9 సంవత్సరాల వయస్సులోనే మీతో కలిసి పనిచేయడం మొదలుపెట్టాల్సి వస్తుంది. ఆ కాలంలో మహిళలకు చాలా కష్టం. వారు ఇంట్లోని అన్ని పనులు చేయాల్సి వస్తుంది, పిల్లలను చూసుకోవాల్సి వస్తుంది. కొన్నిసార్లు బయట కూడా పని చేయాల్సి వస్తుంది. కాని వారికి పురుషుల మాదిరిగా హక్కులు లేవు. మీ జీవితంలో వినోదమంటే చాలా తక్కువ. అప్పుడప్పుడు ఏదైనా పండుగ వస్తే కొంచెం ఆనందం, కాని మిగిలిన రోజులు పనే పని, ఉదయం నుండి రాత్రి వరకు. అలాగే మీకు భవిష్యత్తు గురించి ఆలోచించే అవకాశం లేదు, ఎందుకంటే ఈ రోజు బ్రతకడమే పెద్ద విషయం. రేపు ఏమిటో ఎవరికి తెలుసు? కొన్నిసార్లు వ్యాధులు వస్తాయి, కొన్నిసార్లు కరువులు వస్తాయి. అప్పుడు మీ జీవితం మరింత కష్టమవుతుంది. ఇలా రోమన్ సామ్రాజ్యంలో ఒక సామాన్య మనిషిగా బ్రతకడం ప్రతిరోజు ఒక పోరాటం, మరణంతో పోరాటం. కాని వారు ఎలాగైనా బతికారు, ఎందుకంటే వారికి వేరే అవకాశం లేదు. మనం ఈరోజు ఎంత అదృష్టవంతులమో అర్థమవుతుంది. మన దగ్గర నీరు, తిండి, వైద్య సహాయం అన్నీ చాలా సులభంగా లభిస్తున్నాయి. అలాగే ఆ తర్వాత మనం మాట్లాడుకుందాం ఒక ప్రత్యేకమైన వ్యక్తి గురించి. అతని పేరు మార్కస్ ఆరేలియస్, రోమన్ చక్రవర్తి. కాని మీరు ఆలోచిస్తారు, చక్రవర్తిగా ఉండటం అంటే సులభమైన జీవితమని. కాని నిజం చాలా భిన్నంగా ఉంది. మార్కస్ ఆరేలియస్ అతడు 161 సంవత్సరంలో చక్రవర్తి అయ్యాడు. అంతేకాకుండా అతడు ఒక తత్వవేత్త కూడా. ప్రతిరోజూ ఉదయం లేచిన వెంటనే అతడు తన రాజ్య విషయాలను చూసుకోవాల్సి వచ్చేది. వేలాది సమస్యలు, వేలాది నిర్ణయాలు అతడు తీసుకోవాల్సి వచ్చేది. ఆ కాలంలో రోమన్ సామ్రాజ్యం చాలా పెద్దదిగా ఉండేది. బ్రిటన్ నుండి ఈజిప్టు వరకు, స్పెయిన్ నుండి టర్కీ వరకు విస్తరించి ఉండేది. అలాంటి పెద్ద సామ్రాజ్యాన్ని పరిపాలించడం అది ఒక భయంకరమైన పని. ప్రతిరోజూ ఉదయం మార్కస్ ఆరేలియస్ తన రాజభవనంలో లేవగానే వందల మంది అధికారులు అతనిని కలవడానికి వేచి ఉండేవారు. ప్రతి ఒక్కరికీ ఏదో ఒక సమస్య ఉండేది, ఏదో ఒక నిర్ణయం కావాలి అతని దగ్గర నుండి. అంతేకాకుండా ఆ కాలంలో యుద్ధాలు చాలా తరచుగా జరిగేవి. మార్కస్ ఆరేలియస్ తన పాలనలో దాదాపు ఎక్కువ భాగం యుద్ధాల్లోనే గడిపాడు. జర్మన్ గిరిజన సమూహాలు సామ్రాజ్యంపై దాడులు చేస్తూ ఉండేవి ఉత్తరం వైపు నుండి.
అనాగరిక గిరిజన సమూహాలు వస్తూ ఉండేవి. అతడు కూడా ఒక సామాన్య మనిషిలా అనారోగ్యంతో బాధపడేవాడు. అతనికి కడుపు సమస్యలు ఉండేవి. ప్రతిరోజూ నొప్పులతో బాధపడేవాడు. కాని అన్నిటికీ మించి అతడు తన కర్తవ్యం చేయాల్సి వచ్చేది. ఆ తరువాత అతని కుటుంబ విషయాలు కూడా చాలా కష్టంగా ఉండేవి. అతని భార్య ఫాస్టినా, ఆమెకు చాలా ఆరోగ్య సమస్యలు ఉండేవి. అతని పిల్లలు, వారిలో చాలామంది చిన్న వయస్సులోనే చనిపోయారు. ఆ కాలంలో శిశు మరణాలు చాలా ఎక్కువ. మార్కస్ ఆరేలియస్ రాత్రిపూట తన గదిలో కూర్చుని తన ఆలోచనలను రాసుకునేవాడు. ఆ వ్రాసిన విషయాలు ఇప్పటికీ మనకు దొరుకుతాయి. మెడిటేషన్స్ అని పిలుస్తారు. అతడు రాసిన వాక్యాలు చదివితే అతని మనసులో ఎంత భారం ఉండేదో అర్థమవుతుంది. అతడు రాసేవాడు, ప్రతిరోజూ ఉదయం నాకు అనిపిస్తుంది, ఈరోజు నేను ఎంతమంది ప్రజల మంచి కోసం పనిచేయగలను అని. కానీ సాయంకాలం అయ్యేసరికి నేను ఎంత తక్కువ చేయగలిగానో అర్థమవుతుంది. ఆ కాలంలో సంభాషణ చాలా నెమ్మదిగా ఉండేది. ఒక సందేశం ఒక ప్రాంతం నుండి మరొక ప్రాంతానికి చేరుకోవాలంటే వారాలు పట్టేది. కాని నిర్ణయాలు వెంటనే తీసుకోవాల్సి వచ్చేది. అతడు అసంపూర్ణ సమాచారంతో ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవాల్సి వచ్చేది. అలాగే అతని రాజభవనంలో రాజకీయాలు కూడా ఉండేవి. వేర్వేరు సేనాధిపతులు, వేర్వేరు సెనేటర్లు, అందరికీ వేర్వేరు అభిప్రాయాలు ఉండేవి. అతడు ఎవరి మాట వింటే మిగిలినవారు అసంతృప్తి చెందేవారు. ఆ తరువాత అతని ఆరోగ్యం మరింత దిగజారింది. కాని యుద్ధాలు ఆగలేదు. అతడు 58 సంవత్సరాల వయస్సులో డాన్యూబ్ నది దగ్గర ఒక సైనిక యాత్రలో ఉండగా అనారోగ్యంతో చనిపోయాడు. చివరి రోజుల వరకు అతడు తన కర్తవ్యం చేస్తూనే ఉన్నాడు. అతని జీవితం చూస్తే చక్రవర్తిగా ఉండటం అనేది కూడా ఒక చాలా కష్టమైన పని అని అర్థమవుతుంది. రోజూ వేలాది నిర్ణయాలు, వేలాది బాధ్యతలు మరియు చివరికి అనారోగ్యంతో మరణం. ఇదే జీవితం. అంతేకాకుండా రోమన్ సామ్రాజ్యంలో చాలా రహస్యాలు ఉన్నాయి. వారు ఎలా అంత పెద్ద కట్టడాలను నిర్మించారో అది మనకు ఇప్పటికీ అర్థం కాని విషయం. కొలోసియం గురించి మాట్లాడుకుందాం. ఈ కట్టడం 72 సంవత్సరంలో నిర్మాణం మొదలైంది. దాదాపు 50,000 మంది ప్రేక్షకులు కూర్చోగల సామర్థ్యం. కానీ దీనిని నిర్మించడం ఎంత క్లిష్టమో మనం ఊహించలేం. మొదట వారికి ఆధునిక యంత్రాలు లేవు, క్రేన్లు లేవు, బుల్డోజర్లు లేవు, ట్రక్కులు లేవు. అన్నీ మానవ శ్రమతోనే చేయాల్సొచ్చేది. రాళ్లను కోయడం, రవాణా చేయడం, పైకి తేయడమన్నీ మనుషుల బలంతోనే. ఆ తరువాత కొలోసియంలో ఒక అద్భుతమైన వ్యవస్థ ఉండేది. హైపోసియం అని పిలిచేవారు.
అది భూగర్భ ప్రాంతం. అక్కడ అడవి జంతువులను ఉంచేవారు, గ్లాడియేటర్లను ఉంచేవారు మరియు వారిని పుల్లి వ్యవస్థ ద్వారా రంగస్థలంలోకి పైకి తీసేవారు. అలాగే వారికి నీటి నిర్వహణ వ్యవస్థ కూడా అద్భుతంగా ఉండేది. కొలోసియంను నీటితో నింపి నౌకా యుద్ధాలు కూడా నిర్వహించేవారు. నౌమాకియా అని పిలిచేవారు. కానీ వారు ఎలా ఆ అంత నీటిని నిర్వహించేవారో అది ఇప్పటికీ రహస్యం. రోమన్ రోడ్లు గురించి కూడా మాట్లాడుకోవాలి. వారు మొత్తంగా 80,000 కిలోమీటర్ల రోడ్లు నిర్మించారు. ఈ రోడ్లు ఇప్పటికీ ఉన్నాయి కొన్ని ప్రాంతాల్లో, 2000 సంవత్సరాలు గడిచిన తర్వాత కూడా. వారి రోడ్డు నిర్మాణ పద్ధతి చాలా అధునాతనంగా ఉండేది. మొదట లోతైన పునాది వేసేవారు. వేర్వేరు పొరలుగా పదార్థాలను వేసేవారు. కంకర, ఇసుక, సున్నపు రాయి అన్నిటినీ సరైన నిష్పత్తిలో కలిపేవారు. అంతేకాకుండా నీటి కాలువల వ్యవస్థ కూడా పరిపూర్ణంగా ఉండేది. ఆ కాలంలో రోమన్ కాంక్రీట్ కూడా ఒక రహస్యం. వారు అగ్నిపర్వత బూడిదను వాడేవారు. పోజోలాన్ అని పిలిచేవారు. ఈ కాంక్రీట్ నీటి కింద కూడా గట్టిపడుతుంది. ఆధునిక కాంక్రీట్ కంటే కూడా బలంగా ఉండేది కొన్ని సందర్భాల్లో. అలాగే రోమన్ వేడిమి వ్యవస్థ కూడా చాలా అధునాతనంగా ఉండేది. హైపోకాస్ట్ అని పిలిచేవారు. నేల కిందనే బోలుగా స్థలం ఉండేది. అక్కడ వేడిమి గాలి ప్రవహించేది. గోడల్లో కూడా బోలు స్థలాలు ఉండేవి. కేంద్రీయ వేడిమి వ్యవస్థలాగా. రోమన్ నీటి మార్గాలు కూడా ఇంజనీరింగ్ అద్భుతాలు. వందల కిలోమీటర్ల దూరం నుండి నీటిని రవాణా చేసేవారు. గురుత్వాకర్షణ ఆధారంగా నీటి ప్రవాహం చేసేవారు. ఖచ్చితమైన లెక్కలు చేసి పరిపూర్ణ వాళ్ళు నిర్వహించేవారు. పాంట్ do gourd, అది ఫ్రాన్స్లో ఉంది. 2000 సంవత్సరాలు గడిచిన తరువాత కూడా దృఢంగా నిలబడి ఉంది. 48 మీటర్ల ఎత్తు ఉంది. భారీ రాళ్లను కొన్ని ప్రాంతాల్లో ఎలాంటి సిమెంటు లేకుండానే వేశారు. రోమన్ స్నానగృహాలు కూడా చాలా అధునాతనంగా ఉండేవి. ధర్మే అని పిలిచేవారు. వేడినీరు, చల్లనీరు వేర్వేరు ఉష్ణోగ్రతల గదులు ఉండేవి. ఇవన్నీ ఒకే కట్టడంలో వేలాది మంది ఒకేసారి వాడుకునేవారు. అలాగే రోమన్ కాలంలో గ్లాస్ తయారీ కూడా చాలా అధునాతనంగా ఉండేది. పారదర్శక గ్లాస్, రంగురంగుల గ్లాస్, చిత్రాలతో కూడిన గ్లాస్, ఇవన్నీ చేయడంలో వారు నిపుణులు. రోమన్ వైద్యశాస్త్రం కూడా ఆశ్చర్యకరమైనది. వారికి శస్త్రచికిత్స గురించి మంచి అవగాహన ఉండేది. కంటిమంత ఎముక విరగడం ఇలాంటివి చికిత్స చేసేవారు. వారు వాడిన పరికరాలు చూస్తే ఇప్పటికీ అవేవి వాడుతున్నట్లు అనిపిస్తుంది. ఆ తరువాత రోమన్ సమాజంలో వేర్వేరు తరగతులు ఉండేవి. అది చాలా కఠినమైన వర్గ విభజన. పైన చక్రవర్తి, తర్వాత సెనేటర్లు, పాట్రిషన్లు, ప్లెబియన్లు, చివరికి బానిసలు సెనేటర్లు అనేవారు. అత్యంత శక్తివంతమైన వర్గం. వారు చట్టాలు చేసేవారు, ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేవారు. కాని సెనేటర్ కావాలంటే చాలా అర్హతలు ఉండేవి. మొదట సంపద ఉండాలి, కుటుంబ నేపథ్యం మంచిగా ఉండాలి, సైనిక సేవ చేసి ఉండాలి.
ఒక సెనేటర్ యొక్క రోజువారీ జీవితం చూద్దాం. ఉదయం లేచిన వెంటనే వారికి క్లయింట్లు వస్తారు. సలుటాషియో అని పిలిచేవారు. ఇది ఒక రోజువారీ ఆచారం. క్లయింట్లు వచ్చి గౌరవం తెలిపేవారు. కొన్ని అనుగ్రహాలు అడిగేవారు. ఆ తరువాత సెనేట్ భవనానికి వెళ్ళాలి. అక్కడ సుదీర్ఘమైన చర్చలు జరిగేవి. రోమన్ రాజకీయాలు చాలా క్లిష్టంగా ఉండేవి. వేర్వేరు వర్గాలు ఉండేవి. వేర్వేరు ప్రయోజనాలు ఉండేవి. అలాగే ధనవంతులైన రోమన్లకు పెద్ద ఇళ్లు ఉండేవి. నగరంలో డోమస్, పల్లెల్లో విల్లా రస్టికా. ఈ ఇళ్లు చాలా వైభవంగా ఉండేవి. ప్రాంగణాలు, తోటలు, చిత్రలేఖనలు, రంగురంగుల రాళ్లతో చేసిన పనులు అన్నీ ఉండేవి. రోమన్ భోజన అలవాట్లు కూడా చాలా వైభవంగా ఉండేవి. ధనవంతుల కోసం అనేక వంటకాలు ఉండేవి. ముందుగా తింటే రుచి వచ్చేవి. ప్రధాన వంటకాలు, తీపి పదార్థాలు, విచిత్రమైన ఆహారాలు సామ్రాజ్యంలోని వేర్వేరు ప్రాంతాల నుండి తెప్పించేవారు. అంతేకాకుండా రోమన్ వినోదం కూడా చాలా వైభవంగా ఉండేది. గ్లాడియేటర్ పోరాటాలు, రథపోటీలు, నాటక ప్రదర్శనలు. ధనవంతులు ఈ కార్యక్రమాలను ఆర్థిక సహాయం చేసేవారు. రాజకీయ జనాదరణ కోసం రోమన్ మహిళలు, ముఖ్యంగా ధనవంతుల కుటుంబాలకు చెందినవారు, వారికి సాపేక్షంగా స్వేచ్ఛ ఉండేది. ఇతర పురాతన నాగరికతలతో పోల్చితే వారు ఆస్తిని కలిగి ఉండగలరు, వ్యాపారం చేయగలరు. కాని రాజకీయ హక్కులు మాత్రం లేవు. రోమన్ విద్యా వ్యవస్థ కూడా బాగా అభివృద్ధి చెందింది. ధనవంతుల కుటుంబాలు తమ పిల్లలకు మంచి గురువులను నియమించుకునేవారు. గ్రీకు భాష, వాక్చాతుర్యం, తత్వశాస్త్రం వీటన్నిటినీ నేర్పేవారు. కానీ సామాన్య ప్రజలకు అలాంటి అవకాశాలు లేవు. వారు రోజూ తమ జీవనోపాధి కోసమే కష్టపడేవారు. విద్య అనేది చాలా దూరమైన విషయం. వారికి బానిసల జీవితం అంటే మరింత కష్టకరమైనది. వారిని ఆస్తిలా భావించేవారు. కొనడం, అమ్మడం జరిగేది. వారికి హక్కులు ఏవీ లేవు. యజమాని ఇష్టం మేరకు వారు జీవించేవారు. రోమన్ సమాజంలో వర్గభేదం చాలా స్పష్టంగా ఉండేది. ఒక వర్గం నుండి మరో వర్గానికి వెళ్లడం చాలా అరుదు. మీరు ఏ వర్గంలో పుట్టారో అదే మీ జీవితం. ఇలా రోమన్ సామ్రాజ్యంలోని జీవితం అంటే ప్రతిరోజూ కష్టం. సామాన్య వ్యక్తిగా, చక్రవర్తిగా లేక సెనేటర్గా అందరికీ వేర్వేరు రకాల కష్టాలు. కాని వారు అన్ని కష్టాలను భరించుకుంటూ జీవించేవారు. ఈరోజు మనం ఎంత అదృష్టవంతులమో అర్థమవుతుంది. మన దగ్గర పరిశుభ్రమైన నీరు, సులభంగా లభించే ఆహారం, వైద్య సేవలు అన్నీ ఉన్నాయి. ఆ కాలపు కష్టాలతో పోల్చితే మనం చాలా హాయిగా ఉన్నాం. మీకు ఈ చారిత్రక ప్రయాణం నచ్చిందంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు బెల్ ఐకాన్ ప్రెస్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని కథల కోసం కమెంట్స్లో మీ రిక్వెస్ట్స్ వేయండి. ఇప్పుడు మీ కళ్ళు మూసుకుని ఈ చరిత్ర మీ మనసులో నెమ్మదిగా కరిగిపోనివ్వండి. మంచి నిద్ర. మిత్రులారా,